అధికారులు అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిందే, సింగరేణిలో ఇంతకుముందు రక్షణ వారోత్సవాలు జరిగాయి. ఆ తర్వాత రక్షణకి ఇచ్చే ప్రియారిటీని బట్టి దాన్ని పక్షోత్సవాలుగా మార్చి 2 వారాలు మనం ఇచ్చే సంబరాలు జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం? మనం ఎప్పుడూ రక్షణతో 24 గంటలు రక్షణతో ఉండాలంటున్నారు, 365 రోజులు రక్షణతో ఉండాలనుకుంటున్నారు. కానీ ఈ 15 రోజులు ఎందుకు జరుపుకుంటున్నామంటే, మనం ఏదైనా రక్షణకు సంబంధించిన విషయాలలో మనం తప్పు చేస్తున్నామా లేదా అనేది మనల్ని పరీక్షించడానికి ఈ టీం వస్తుంది. ఒకటి, మనం చేసే పని మనం తప్పు చేస్తున్నామా ఒప్పు చేస్తున్నామా అనేది మనకు తెలియదు. మనకు ఎదుర్కొన్న వాళ్ళకే వాళ్ళే అబ్జర్వ్ చేయగలుగుతారు మనం ఏం చేస్తున్నాం అనేది. మనం చేసే పని రొటీన్గా చేస్తాం కాబట్టి అంతా బాగానే చేస్తున్నాం, అంతా మనకు తెలుసు అనుకుంటున్నాం. అట్లా కాకుండా ఈ టీం రావడం వల్ల మన దగ్గర కాకుండా మన దగ్గర ఉన్న మంచి ప్రాక్టీసెస్ వేరే వాళ్ళకి చెప్పడం, వేరే దగ్గర ఉన్న మంచి ప్రాక్టీస్ని మన దగ్గర చెప్పడం, మనం చేసే పనులలో ఏదైనా పొరపాట్లు జరుగుతున్నాయని పరీక్షించడం, ఇవన్నీ చేసి మనకు సూచనలు సలహాలు ఇవ్వడానికి ఈ టీం వస్తుంటాయి. అందుకనే మనం అందరం ఈ నెల రోజులు 10-15 రోజుల నుంచి చాలా కష్టపడి అన్ని డెకరేషన్స్ చేస్తాం. ముఖ్యంగా డెకరేషన్ ముఖ్యం కాదు, అదేంటంటే వచ్చిన సభ్యుల్ని మనం గౌరవించడానికి, ఇక్కడ వాతావరణం ఒక పండగ వాతావరణం ఏర్పడటానికి ఇవి చేస్తాం. కానీ బేసికల్గా మనం చేసే పనిలో ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నాం, మనం చేసే ప్రాక్టీస్ ఎలా ఉండేది అనేది మనం అక్కడ చూడాలి. రెండోది, ఈ రక్షణ వారోత్సవాలు ఎప్పటి నుంచో చేస్తున్నాం, కానీ ఎప్పటికీ చేస్తాం, ఎంతవరకు చేస్తాం? మనం ముఖ్యంగా గమనించాల్సిందంటే ఓసీలో చేసేవాళ్ళు కార్మికులు ఎక్కువ మంది అంతా సీనియర్సే ఉంటారు. మనం సుమారు 20-30 సంవత్సరాల సర్వీస్ ఉన్న వాళ్ళే 80% ఉన్నాం. మనకు రక్షణ గురించి ఇంకొకటి చెప్పాల్సిన అవసరం లేదు. మనమే మనం చేసే పనిలో రక్షణతో చేసేటట్టుగా ఒక అలవాటు చేసుకోవాలి. మనం ఇంటి దగ్గర బయలుదేరంగానే మనం బైక్ తీసుకెళ్ళినప్పుడు ఏం జాగ్రత్తలు బయటికి వచ్చేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకుంటాం, మనం బట్టలు వేసుకునేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకుంటాం, అట్లాగే మనం పనిచేసేటప్పుడు కూడా మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో అది మన ఒక పనిలో ఒక స్టైల్ అయిపోవాలి, దాంట్లో ఇమిడిపోవాలి. అంతేగాని ఎవరో సూపర్వైజర్ చేస్తారనో చెప్తారనో పైన ఆఫీసర్ చెప్తారనో పోతే మనం తప్పదు కాబట్టి పై వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఏదో ఇష్టం లేకుండా చేద్దామని చేయకూడదు. అలా చేయటం వల్ల నష్టం ఎవరికి జరిగింది? మనకే ఎక్కువ నష్టం జరిగింది, పక్కనున్న మన సోదరుడికి నష్టం జరిగింది, కంపెనీ కూడా నష్టం జరిగింది. కంపెనీ మిషనరీ దెబ్బతింటుంది, కంపెనీ పని గంటలు దెబ్బతింటాయి. కానీ కంపెనీ మహాసముద్రం, కొద్దిగా దెబ్బతిన్నా కొద్దిగా నష్టమైనా మనకు పోయేదేం లేదు. అదే మనకు దెబ్బ తగిలితే, మన ప్రాణానికి ముప్పు జరిగితే డైరెక్ట్గా ఆ ఇంపాక్ట్ మన ఫ్యామిలీ మీద పడింది, మన కుటుంబ సభ్యుల మీద పడింది. మనం చూస్తున్నాం, మన కళ్ళతోనే చూస్తున్నాం.
మంచిగా దర్జాగా తిరిగే వాళ్ళు ఒక చిన్న యాక్సిడెంట్ ఏదో ఆరోగ్యం చెడిపోయి హాస్పిటల్కి వెళ్తే ఆ తర్వాత వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎట్లా ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాం కళ్ళతో. ఇవన్నీ తెలిసి కూడా మనం రక్షణలో నిర్లక్ష్యం వహించకుండా ఉండాల్సింది మన బాధ్యత. ముఖ్యంగా ఓసీలలో మనకి రెండు చోట్ల, ఒకటి ఈపీ ఆపరేటర్లకు సంబంధించి మనం క్వారీలో పనిచేస్తున్నాం. ఈ సందర్భంగా ఈపీ ఆపరేటర్ సోదరులందరికీ యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకు ఇద్దరు ఓబీ కాంట్రాక్టర్లు చేయకుండా అర్ధాంతరంగా వదిలిపెట్టి వెళ్ళినా ఆ ఓబీని కూడా మనం తీసి ఈరోజు శ్రీరాంపూర్ ఓసీని సింగరేణిలోనే ఎస్ వీళ్ళు ఏదైనా చేయగలుగుతారని ఒక నిరూపించిన టీం మన దగ్గర ఈపీ ఆపరేటర్లు, మిగతా కార్మిక సోదరులు అందరూ ఉన్నారు. అక్కడ ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనం జాగ్రత్తగా పనిచేయాలి. ఓసీలో ఎప్పటికప్పుడు పని విధానాలు మారుతుంటాయి, అక్కడ పని ప్లేస్లు మారుతుంటుంది. దాన్ని అర్థం చేసుకొని మనం పనిచేయడం, ఏదన్నా పొరపాట్లు జరుగుతుంటే అక్కడ ప్రమాదం జరిగేటట్టుంటే సూపర్వైజర్లకు అధికారులకు తెలియజేసి అలా జరగకుండా చూడాలి. రెండోది, మనకి ఇక్కడ బెల్ట్ సెక్షన్ ఉంది, 4.5 కిలోమీటర్ల బెల్ట్ ఉంది, యాక్సిడెంట్ ప్రోన్ జోన్ అది కూడా. ఎందుకంటే ఎప్పుడు బెల్ట్లు నడుస్తుంటాయి, ఎక్కువ ప్రమాదాలు జరిగే ఆస్కారం కూడా అక్కడే ఉంది. దాంతోపాటుగా మన ఓసీలో సుమారు 45 మంది దాకా ఆడపిల్లలు పనిచేస్తున్నారు. బెల్ట్ సెక్షన్ దగ్గర కూడా పనిచేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు పనిచేసేటప్పుడు మనం పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అక్కడ ముఖ్యంగా మనం ఇక్కడున్న యాజమాన్యం కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే బ్రేక్ డౌన్ మెయింటెనెన్స్కి వెళ్లకుండా ఎప్పుడైనా ప్రివెంటివ్ మెయింటెనెన్స్, షెడ్యూల్ మెయింటెనెన్స్ చేస్తే 90% ప్రమాదాలు జరగవు సిహెచ్పిలో. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకున్న పద్ధతి ప్రకారం దాన్ని మెయింటెనెన్స్ చేయటం, ఆ బెల్ట్ మెయింటైన్ చేయటం, అక్కడున్న బొగ్గును తీయటం, ఇవన్నీ ఎప్పటికప్పుడు చేస్తే అవసరం లేదు. మనం బ్రేక్ డౌన్ అయింది, బ్రేక్ డౌన్ కాగానే పైనుంచి మన మీద ప్రెషర్ వస్తుంది. మనం తొందరగా అది కంప్లీట్ చేసి ఇవ్వాలి కాబట్టి మనం త్వర త్వరగా పనిచేస్తాం, సరిగ్గా పనిచేయం, స్కిల్డ్గా చేయం, సగం చేసి సగం వదిలి పెడతాం. దానివల్ల ఏంటంటే ప్రమాదాలు జరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మనం ఇప్పటికే శ్రీరాంపూర్ ఓసి చాలా వరకు ప్రమాదాలు లేకుండా చేస్తున్నాం. ముఖ్యంగా ఓసీలో మనం ఈ మధ్యలో గమనించింది ఏంటంటే మన కార్మికుల కన్నా ఓబీకి సంబంధించిన కాంట్రాక్టర్ కార్మికులకు ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. కారణం ఏంటంటే వాళ్ళ మీద మనకు అధికారం లేకుండా పోయింది, కాంట్రాక్టర్లదే పై చేయి అయిపోయింది. మన వర్క్ మ్యాన్ ఇన్స్పెక్టర్లు కానీ మన ఆఫీసర్లు కానీ వింటే చెబితే వినే పరిస్థితిలో వాళ్ళు లేరు. కానీ ఇక్కడున్న సేఫ్టీ కమిటీ సభ్యులు కానీ వర్క్ మ్యాన్ ఇన్స్పెక్టర్లు కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, మీ వెనక యూనియన్ ఉంది, మీ వెనక యాజమాన్యం ఉంది, మీ వెనక డీజీఎంఎస్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. వాళ్ళందరికీ ప్రతినిధులుగానే మిమ్మల్ని పెట్టారు.
కాంట్రాక్టర్ మనకన్నా బలమైన వాడు కాదు. వాడు టెంపరీగా వాళ్ళు చూపించవచ్చు, కానీ మనం అల్టిమేట్గా మనం సరిగ్గా నిలబడితే వాడు మన సంస్థ కన్నా పవర్ఫుల్ ఏం కాదు, మన సంస్థ కన్నా బలమైన వాడు కాదు. కాబట్టి ఎక్కడైనా పొరపాట్లు జరుగుతుంటే తప్పకుండా మీరు దాన్ని మెన్షన్ చేయాలి, ఇక్కడ యాజమాన్యానికి తెలియజేయాలి, లేకపోతే మా దృష్టికి తీసుకురావాలి. అవసరమైతే కార్పొరేట్ స్థాయికి తీసుకెళ్ళి పై అధికారులకు తీసుకెళ్ళి సేఫ్టీ గురించి కింద మేనేజర్, సేఫ్టీ ఆఫీసర్ నుంచి చైర్మన్ వరకు ఎవరు కాంప్రమైజ్ కాదు. మిగతా విషయాలు అవుతారేమో కానీ సేఫ్టీలో ఎట్టి పరిస్థితుల్లో కాటలేరు. కాబట్టి మీరు కూడా వర్క్మెన్ ఇన్స్పెక్టర్లు, ఈ సేఫ్టీ కమిటీ సభ్యులు బాగా ధైర్యంగా ఉండాలి. ఏదైనా తప్పు జరుగుతున్నప్పుడు కంపల్సరీ మా దృష్టికి తీసుకురావాలి. దాంతోపాటుగా మీ అందరికీ తెలుసు, మనం సేఫ్టీగా మంచి వాతావరణంలో పనిచేయాలంటే మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలి. దానికి తగ్గట్టుగానే మన ఓసీలో ఏవైతే ఫెసిలిటీస్ లేవో వాటి గురించి యాజమాన్యంతో ప్రతి నెల జరిగే స్టడింగ్ గారితో మాట్లాడుతున్నాం. ఎప్పటికప్పుడు మన దగ్గర ఏమి కావాలంటే, మనకు సైకిల్ షెడ్ కావాలంటే, పంపు సెక్షన్కి షెడ్ కావాలంటే, హెల్త్ సెక్షన్లో షెడ్ కావాలంటే వీటన్నిటి మీద మాట్లాడి ఇప్పటికే కొంత ముందుకు పోతున్నాయి, పనులు జరుగుతున్నాయి. దాంతోపాటుగా మనకు టాయిలెట్స్ గురించి మనం మాట్లాడాం, వాటిని కూడా అరేంజ్ చేస్తున్నారు. మనకు రాబోయే రోజుల్లో కబోర్డ్స్ రావడానికి కార్పొరేట్ స్థాయిలో అది కూడా మాట్లాడారు, ఇక్కడ మేము మాట్లాడాం, దానికి టెండర్ల కోసం ఫ్లోట్ చేస్తున్నారు, అది కూడా వస్తాయి. ఈ వాతావరణాన్ని మనకి ఇక్కడున్న రూమ్లు ఏవైతే ఉన్నాయో వాటిని సరిపోవటలేదు, వాళ్ళని ఎక్స్టెన్షన్ చేయాలి, వాటిని అన్ని చేశాం. అదేవిధంగా క్యాంటీన్, ఆ క్యాంటీన్ కూడా ఎక్స్టెన్షన్కి మనం ప్రతిపాదనలు పెట్టాం, అది కూడా రాబోయే రోజుల్లో కాబోతుంది. దాంతోపాటుగా మనం ప్రైవేట్ క్యాంటీన్ని మనం కాంట్రాక్టర్ని తీసేసి మనం మెయింటైన్ చేస్తున్నాం. దాంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఈరోజు సింగరేణిలో ఈ సేఫ్టీలో మనకు హెల్త్, వెల్ఫేర్ కూడా రెండు కలిసి వస్తుంది. మనకు వెల్ఫేర్కి సంబంధించిన క్యాంటీన్లో మన వాళ్ళు చేయటానికి మనం మొదలు పెట్టాం. మనకి ఇక్కడ జిఎం గారు, మన పిఓ గారు ప్రైవేట్ క్యాంటీన్ని తీసేయాలని చెప్తే వెంటనే తీసేసి మన వాళ్ళతో పెట్టారు. కానీ మన క్యాంటీన్లో పనిచేయటానికి కూడా మన కార్మికులు ఎవరు రావట్లేదు. వాళ్ళు మేము ఈ పని చేయమనే పరిస్థితి ఉంది. కార్పొరేట్ వాళ్ళేమో మీ దగ్గర మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది, ఇప్పటికే వాళ్ళతోనే దాన్ని నడిపించుకోండి అంటున్నారు. అయినా కానీ మనం మీ అందరి సహకారంతో మెయింటైన్ చేస్తున్నాం. దాంట్లో కూడా ఏదైనా పొరపాట్లు జరిగితే దాన్ని మా దృష్టికి తీసుకొస్తే దాన్ని పరిష్కారం చేస్తాం. అదేవిధంగా హెల్త్కి సంబంధించి మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఈ టీంలో ఇంతకుముందు హెల్త్కి సంబంధించి ఉండకపోవు. గత 3-4 సంవత్సరాల నుంచి మెడికల్ ఆఫీసర్లను కూడా పెడుతున్నారు. ఎందుకంటే హెల్త్ అవేర్నెస్ ఉండాలని. మీరు కూడా ఆరోగ్యంగా జాగ్రత్తగా ఉండాలి. అందరూ హెల్మెట్ ధరించి రావాలి. హెల్మెట్ మనమైతే 100% హెల్మెట్తోనే వస్తాం. శ్రీరాంపూర్ ఓసీకి ఒక చరిత్ర ఉంది. 2000, 2009, 2010లోనే AITC గుర్తింపు కార్మిక సంఘంగా ఉన్నప్పుడు ఈ కార్మికులందరికీ హెల్మెట్ కావాలని మనకు AITCకి సంబంధించిన పిట్ సెక్రటరీ ఉన్న వెంకటరెడ్డి, అదేవిధంగా TBGKS pit secretary Satyanarayana, INTUC pit secretary, వీళ్ళు ముగ్గురు కలిసి మనకున్న టెంపుల్ ఫండ్ నుంచి హెల్మెట్లు హైదరాబాద్ నుంచి తీసుకొని ముందు కార్మికులకు ఇచ్చి అందరికీ అలవాటు చేయడం జరిగింది. ఆ సాంప్రదాయం మనం ఇప్పటికీ మెయింటైన్ చేస్తున్నాం. తప్పకుండా అది మెయింటైన్ చేస్తారని. దాంతోపాటుగా ఆబ్సెంటిజం, మన దగ్గర కార్మికులు ఎవరైతే కొంత తక్కువగానే ఉన్న ఆబ్సెంటిజం ఉన్నా ఓసీలో ఆబ్సెంటిజం చేయడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి. అండర్గ్రౌండ్ అంటే కష్టం ఉంటుంది. మనకేముంది, మనం హాయిగా వచ్చి పనిచేస్తున్నాం, అంతా కంఫర్ట్గా ఉంది. తప్పకుండా ఆబ్సెంటిజం చేయకుండా ఎవరైనా ఆబ్సెంట్ చేస్తే వాళ్ళని తీసుకొచ్చి డ్యూటీలు చేసేటట్టుగా మనం అందరం కలిసి ప్రయత్నం చేస్తారని, ఈ ఓసీని సేఫ్టీలో మొట్టమొదటి స్థానంలో ఉంచుతారని, మీకు తప్పకుండా ఈ సందర్భంగా ప్రైజ్ వస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.